హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజులు అయిపోయిందండి వీడియో పోస్ట్ చేసి, వారం రోజులు అయిపోయింది. నాకైతే హెల్త్ బాగోలేదండి, అందుకని వీడియోలకి వాయిస్ ఇవ్వడం కూడా అవ్వడం లేదు. నేను షార్ట్ వీడియోలు పోస్ట్ చేసినా కానీ వాటికి వాయిస్ ఇవ్వకుండా ఏదో ఒక మ్యూజిక్ పెట్టి ఒక 3 వీడియోల వరకు పోస్ట్ చేశాను.
మ్యాక్సిమం నేనైతే వాయిస్ ఇచ్చే పోస్ట్ చేయడానికి ఇష్టపడతాను వీడియోలు అయితే. మనం చెప్పేది క్లియర్గా అర్థం కావాలి కదా అనేసి మ్యూజిక్ అయితే తక్కువ పెట్టి పోస్ట్ చేయను అనమాట.
పెద్ద వీడియోలు అయితే 50 మినిట్స్ 20 మినిట్స్ ఉంటుంది. పూర్తి కటింగు పూర్తి స్టిచ్చింగు ఉంటుంది కాబట్టి అంత టైం పడుతుంది. మరి అంత టైం నేనైతే వాయిస్ ఇవ్వలేకే ఇన్ని రోజులు వీడియోలు అయితే స్టాప్ చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ హెల్త్ నార్మల్ అయిపోయింది. ఇంకా వీడియోకి వాయిస్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నాను ఈరోజు అయితే. అయితే స్టిచ్చింగ్ వీడియో నేను ఎప్పుడు పోస్ట్ చేసినా చాలామంది కామెంట్ చేస్తున్నారు స్లోగా పెట్టమనేసి. బ్లౌజు ఫ్రంట్ డాట్స్ ఏ అయితే ఉంటాయో అవి క్లియర్గా అర్థం కావడం లేదనేసి చెప్తున్నారు అనేసి ఈ వీడియో కొంచెం స్లోగానే పెట్టానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్కి అయితే డాట్స్ అయితే వేసేస్తున్నాను. వేళ్ల కొలతలతోటే బ్యాక్ పార్ట్కి డాట్స్, వేళ్ల కొలతలతోటే ఫ్రంట్ పార్ట్కి మనకి షేప్ డాట్స్. ఓకేనా? క్లాత్ని ఇలా వేళ్లతోటి ఫోల్డ్ చేసినప్పుడు రెండు కొసలు కూడా సమానంగా రాలేదు. అందుకోసం మధ్యలో ఉన్న ఫోల్డింగ్ని అడ్జస్ట్ చేసి రెండు కొసల్ని సమానం చేశాను. ఇప్పుడు ఒకేసారి డాట్లు వేసేస్తాను, బ్యాక్ డాట్లు. ఇంతేనండి, చాలా ఈజీ. అయితే వీటికి ప్రాక్టీస్ చాలా అవసరం అండి. ప్రాక్టీస్ ఎక్కువ చేస్తే మీకే తెలిసిపోతుంది ఏ విధంగా వెయ్యాలి అనేసి. మీరు ఒక్కసారి ఒక బ్లౌజ్కి వేశారనుకోండి, అది ఏ విధంగా వచ్చిందో ముందు గుర్తించాలి మీరు. ఆ తర్వాత సెకండ్ టైం వేసినప్పుడు మీరు ఎలా వేస్తే కరెక్ట్గా వస్తుంది అనేది మీకు ఆల్రెడీ వచ్చేలా ఐడియా. ఇంతే, చాలా ఈజీ. ఒకేసారి రెండు డాట్లు వచ్చేస్తాయి, ఎటువంటి కొలతలు అవసరం లేదు. ఇంకా నేను ఫస్ట్నే నడుము ముక్కనే కదా కట్ చేశాను, మనకి మిగిలిన ముక్కలో అదైతే అతికేస్తున్నాను నడానికి అయితే. ఇలా బ్యాక్ పార్ట్ను ముందుగా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఫ్రంట్ పార్ట్లకి వెళ్దాం. ఓకేనా? ఇలా మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఒక విధానాన్ని ఫాలో అవ్వాలి. ఫస్ట్ నేను నడుము ముక్కనే అతుకుతాను, తర్వాత ఫ్రంట్లు. ఓకేనా? చాలామంది నడుము ముక్కను అతికేసి తర్వాత డాట్లు వేస్తారు. ఆ విధానం కూడా బాగుంటుంది. మీకు ఏ విధానం అలవాటైతే ఆ విధానంలో ఫాలో అవ్వచ్చు. కాకపోతే ఈ విధానం కొంచెం నీట్నెస్గానే ఉంటుంది, ఎందుకంటే బయటగా ఖర్చులు కనపడవన్నమాట. ఇదిగోండి, ఫ్రంట్ ముక్కల్ని రెండు తీసుకున్నాను. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ పెట్టాను. ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్ తీసుకుని చూడండి 4 వేలు కొలత పెట్టి అక్కడి నుంచి కొంత క్లాత్ని అయితే డాట్కి తీసుకుని పెద్ద డాట్ వేసేస్తాను.
ఈ లెఫ్ట్ హ్యాండ్కి వచ్చిన ఈ ఫ్రంట్ ముక్క ఏదైతే ఉందో ఇది మనకి హుక్స్ పట్టికి వెళ్తుంది. ఓకేనా? రైట్ హ్యాండ్ మీద వచ్చిన ఫ్రంట్ ముక్క మనకి తాళి పట్టికి వెళ్తుంది. ఇదిగోండి, పెద్ద డాటు ఈ విధంగా వేసేసుకోవాలి క్రాస్గా. తర్వాత పెద్ద డాట్ ఎదురుగుండా పట్టి దగ్గర నుంచి చూడండి కింద నుంచి వస్తుంది. ఒక డాట్ వేసాను, చిన్న డాట్. ఓకేనా? సంకలోంచి కూడా పెద్ద డాట్ ఎదురుగుండా ఒక డాట్ లాగేసాను. ఈ రెండు డాట్లకి ఎటువంటి కొలత ఉండదు, పెద్ద డాట్ ఎదురుగుండా లాగడమే. సన్నంగా మొదలు పెట్టడం, చివరి వరకు వచ్చే వరకు సన్నంగా రావడం, క్రాస్గా వచ్చేస్తే మీకు షేప్ ఫిట్టింగు బాగా వచ్చేస్తుంది. ఇదిగోండి నేనైతే 3 డాట్లు వేస్తాను, క్రాస్ బెల్ట్లు కూడా అతికేస్తున్నాను. అయితే ఇక్కడ పెద్ద డాట్కి మీరు క్లాత్ని ఎంత తీసుకోవాలి, ఏ సైజుల వారికి అనేది చూసుకోవాలి. అంటే సాతి తక్కువగా ఉన్న వారికి పెద్ద డాటికి తీసుకునే క్లాతు చాలా తక్కువ తీసుకోవాలి, అప్పుడు వాళ్ళకి షేప్కి సరిపోద్ది అన్నమాట. మరి ఎక్కువ ఛాతి ఉన్నవారికి పెద్ద డాటికి క్లాత్ ఎక్కువ తీసుకోవాలి, దాని ద్వారా వాళ్ళకి ఫిట్టింగ్ సరిపోద్ది. ఇదిగోండి నేనైతే క్రాస్ బెల్ట్ అతికేసాను. కొంచెం వంగడానికి ఖర్చు అక్కడక్కడ కత్తిరించి ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసి కింద కుట్టేసుకోవాలి. అయితే బ్యాక్ ముక్కని దీని మీద వేసి ఒకసారి కొలిచేసుకుంటే మనకి ఫిట్టింగ్ కుట్లు కుట్టేటప్పుడు మనకి బ్యాక్ ముక్క కానీ ఫ్రంట్లు కానీ ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వస్తాయి. అందుకోసం ఇలా కొలుచుకుంటేనే మంచిది. చూడండి ఒక టిక్ మార్క్ చేసి అక్కడి నుంచి ఫోల్డ్ చేస్తాను. ఇంతవరకు ఫోల్డింగ్ అయితే సరిపోద్ది అన్నట్టు. ఓకేనా? ఇదిగోండి నేనైతే ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేస్తాను. అంతేనండి, చాలా ఈజీగా మీకు క్రాస్ బెల్ట్ చాలా నీట్గా ఉంటుంది. అలవాటైతే మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. కానీ కొత్తలో కొంచెం కష్టంగానే ఉంటుంది ఈ క్రాస్ బెల్ట్ నా విధానంలో. కానీ నా విధానంలో స్టిచ్ వేసిన చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇది రైట్ వైపు మనకి 3 వేళ్ళు కొలత పెట్టి అక్కడి నుంచి పెద్ద డాట్కి కొంత క్లాత్ తీసుకుని ఇలా వేసేస్తాను. ఉజ్జాయింపునే క్లాత్ తీసేసుకుంటాను అన్నమాట నేను. అంటే కొంచెం పెద్ద సైజే ఈ బ్లౌజు అనేటప్పటికి కొంచెం ఎక్కువే తీసుకుంటాను, సాతి ఎక్కువ ఉంటుంది అనేసి. చూడండి పెద్ద డాట్ ఎదురుగుండా మనం ఏదైతే తాళ్ళపట్టి ఉందో అక్కడి నుంచి ఒక డాట్ లాగి మళ్ళీ పెద్ద డాట్ ఎదురుగుండా చూడండి చంకలోంచి ఒక డాట్ క్రాస్గా లాగేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. మళ్ళీ 3 డాట్లు ఒక దుక్కుగా వస్తాయి. అక్కడ కొలత అవసరం లేదండి, ఒక ఇంచు వరకు లాగేయాలి అలా సన్నంగా. ఓకేనా? ఇదిగోండి క్రాస్ బెల్ట్లు కూడా పెట్టేసి నీట్గా ఈ విధంగా అతికేసుకోవడమే. చూసారా, వీటికి డాట్లు ఫ్రంట్ డాట్లకి కటింగ్లోనూ మనం కొలతలు పెట్టాలంటే టైం పడుతుంది, అలాగే కుట్టేటప్పుడు కూడా టైం పడుతుంది. కానీ ఈ చేతి వేళ్లతోటి స్టిచ్ వేయడం మీరు ప్రాక్టీస్ చేశారంటే అసలు మీరు ఈ విధానాన్ని అసలు మానమన్నా మానరన్నమాట. అంత ఈజీగా మీరు బ్లౌజులు కుడతారు అవలేలుగా. చాలా బ్లౌజులు కుట్టుకోవచ్చు, రోజుకి ఎన్నైనా కుట్టుకోవచ్చు, విసుగుదల ఉండదు. ఎందుకంటే టేప్ కొలతలు ఎక్కడా లేవు కాబట్టి మీరు ఏది గుర్తుపెట్టని అవసరం లేదు. ఒక విధానం అనేదే మైండ్లో ఉంటుంది అంతే, ఈ విధానంలో వెళ్తారు అంతే. చేతి వేళ్లతోటి ఇలా కొలతలు పెట్టి కుట్టు వేయడం అనేది ఒక విధానం అంతేగాని ఇందులో రకరకాలు లేవు, మీరు ఏది గుర్తుపెట్టుకోని అవసరము ఉండదన్నమాట. ఇదిగోండి నేనైతే ఇది మనకి ఇది ఏంటి మెడ ముక్క వస్తుంది కదా, బయటికి వెళ్ళిపోయే పక్క మెడ, అది రెండు ముక్కల కింద కట్ చేసి ఒక ముక్క ఏమో తాళ్ళు పట్టీకి, ఒక ముక్క హుక్స్ పట్టీకి. ఇందాక హుక్స్ పట్టీకి నేను ఇంకా తిరగవేయలేదు ముక్క, మీకు చూపిద్దామనేసి. చూడండి హుక్స్ పట్టీకి తర్వాత తిరిగేస్తాను, ముందు తాళ్ళు పట్టి చూడండి తిరిగేసేస్తున్నాను. ఈ విధంగా ఒక్క ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసి మళ్ళీ మార్జిన్ మధ్యలో ఒక స్టిచ్ వేసేస్తే తాళ్ళు వేసేసుకుంటాక అన్నట్టు. ఇదిగోండి మధ్యలో ఒక మార్జిన్ లైనింగ్ ఇలా కుట్టు వేసేస్తే అందులో తాళ్ళు వేసుకుంటాం. ఓకేనా? ఇదిగోండి చూసారా, రెడీ అయిపోయిందండి. మనం ఇందాక కుట్టామే ఈ లెఫ్ట్ ముక్కకి నేను హుక్స్ పట్టి వేయలేదు, వేస్తున్నాను చూడండి. హుక్స్ పట్టికి ఈ విధంగా క్లాత్ పెట్టేసుకుని, హుక్స్ పట్టి ఏంటి తేడా దానికి దీనికి, ఇది రెండు సార్లు ఫోల్డింగ్ అవుద్ది అన్నట్టు, అది ఒకసారి ఫోల్డింగ్ అవుద్ది క్లాత్. ఓకేనా? ఇది లోపలికి ఫోల్డింగ్ అవుతుంది కాబట్టి ఇది హుక్స్ పట్టి. హుక్స్ పట్టి మరి ఏది అని తెలుసుకోవాలి అంటే మనం లెఫ్ట్ వైపు వచ్చే మొక్కే హుక్స్ పట్టి. ఓకేనా? ఇదిగోండి మనం స్టార్టింగ్ లెఫ్ట్ వైపే మొదలు పెడతాం అన్నట్టు. మరి హుక్స్ పట్టీకి మనం ఎన్ని వేళ్ల కొలత పెట్టాం? 4 వేళ్ల కొలత. తాళి పట్టీకి 3 వేళ్ల కొలత. ఈ విధానం మీరు గుర్తుపెట్టుకోవాలి. కుట్టేటప్పుడు మీకు లెఫ్ట్ వైపు వచ్చే ముక్క హుక్స్ పట్టీకి వెళ్తుంది. ఓకేనా? ఇదిగోండి రెండు ఫోల్డింగ్ లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టాను చూసారు కదా, హుక్స్ పట్టి రెడీ. మరి పట్టీలు రెండు కుట్టు వేసిన తర్వాత ఇలా పెట్టుకుని చూసుకోవాలి. ఇలా చూసుకున్నప్పుడు హుక్స్ పట్టి మ్యాక్సిమం కొంచెం ఎక్కువ వస్తుందండి, ఒక పావించు వరకు కట్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ వచ్చిందనుకోండి, అది మీరు చిన్న డాటు మధ్యలో వేసిన కాడో లేదంటే క్రాస్ బెడ్లు అతిన కాడో తేడా అన్నట్టు గుర్తించాలి. దానికి సంబంధించి నేను షార్ట్ వీడియోలు చాలా పోస్ట్ చేశాను, మనకి ఎందుకు ఇలాగ పట్టీలు ఎక్కువలు తక్కువలు వస్తాయి అనేసి. ఓ పావించు వరకు ఎక్కువ వచ్చినా కట్ చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ మరీ ఎక్కువ వచ్చిందంటే మీరు ఎక్కడో రాంగ్ చేస్తారని అర్థం. ఇదిగోండి బ్యాక్ ముక్క మీద రెండు ఫ్రంట్లు రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా రెడీ అయిపోయినాయో చూసారా. ఫ్రంట్ ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేయడమే. ఈ వేళ్ల కొలతలు పక్కాగా సెట్ అవుతాయి ఏ సైజు వారికైనా సరే. ఏ సైజు వారికైనా మళ్ళీ ఇంతే 3 కొలతలు, 4 వేళ్ళు మనకి హుక్స్ పట్టీకి, 3 వేళ్ళు తాళ్ళు పట్టీకి, అంతే. కొంచెం బాగా ఎక్కువ సైజు పెద్దదండి, చాలా ఛాతి కూడా పెద్దది అన్న వాళ్ళకి మరి ఎలాగ అంటే ఎవరికైనా ఇంతే, మారదండి ఈ వేళ్ల కొలత. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే మీరు హుక్స్ పట్టీకి 4 వేళ్ళు పెట్టండి, తాళ్ళ పట్టీకి 3 వేళ్ళు పెట్టండి. హ్యాండ్కి చూడండి, నేను క్రాస్ ముక్క తీసాను. చాలామంది ఈ హ్యాండ్కి క్రాస్ ముక్క తీయడం లేదంటే అని అడుగుతున్నారు నా కటింగ్లో. అంటే కొత్తవారు అన్నమాట, కొత్తగా చూసేవారు. ఇంతకుముందు చూసే సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, కానీ చాలామంది వరకు ఏంటి అడగరు, వాళ్ళకి తెలుసు కాబట్టి. కొత్తగా చూస్తున్న వారు అడుగుతున్నారనమాట, మీరు హ్యాండ్కి ఏంటి లోతు ముక్క తీయడం లేదు. నేను స్టిచ్చింగ్లో తీస్తానని మీకు అందరికీ తెలుసు కదా. ఇదిగోండి హ్యాండ్ అయితే అతికేసాను కదా, ఇదిగోండి ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసేస్తున్నాను. ఇదేంటి మనకి ఫిట్టింగ్ కుట్టు, చేయి చివర ఫిట్టింగ్ కుట్టు ఆది బ్లౌజ్ పెట్టి మీరు ఇలా పెట్టేసుకుని చూడండి, కుట్టున్న కాడ ఒక మార్కింగ్ చేసుకోవాలి అంతే. చేయి చివర ఫిట్టింగ్ కుట్టు కొద్దిగా రఫ్ ఇచ్చేసుకుని ఆఫ్ చేసుకుని చంకల దగ్గర ఫిట్టింగ్ కుట్టు మళ్ళీ చూసుకోవాలి ఆది బ్లౌజ్ తోటి. చూడండి పైకి ఖర్చులను నిలబెట్టుకోవాలండి, కింద ముక్క పైన ముక్క కూడా. ఆది బ్లౌజు చంకని ఈ విధంగా పెట్టేసుకుని ఇక్కడ మీరు ఒక టిక్ మార్క్ చేసుకుని అక్కడికి రానిచ్చేయాలి పాదం. అయితే మీరు మెడ ఒకవేళ రాంగుగా చిన్నగా పెట్టారనుకోండి, ఇక్కడ మీకు ఫిట్టింగ్ కుట్లు సరిపోవండి. మీ ఆది బ్లౌజ్కి మీరు కుట్టే బ్లౌజ్కి చిన్నది పెట్టారనుకోండి సరిపోవు. ఒకవేళ పెద్దది పెట్టేసినా మీ బ్లౌజు లూజ్ వచ్చేద్ది అన్నట్టు ఉంటుంది అన్నట్టు. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే అదే ఫిట్టింగ్ కుట్టు. ఫిట్టింగ్ కుట్టు పక్కన 2 కుట్లు వేసేసుకుంటే మీకు బ్లౌజ్కి ఖర్చులకి అన్నట్టు. ఒకవేళ బిగువైనా ఒక కుట్టు ఇప్పుకుంటారు కదా, దానికోసమే ఈ 2 కుట్లు వేస్తామన్నమాట. ఇదిగోండి ఇలా కుట్టు వేసేసుకోవడమే అంతే. ఫిట్టింగ్ కుట్టు చాలా ఈజీగా, మనం ఫిట్టింగ్ కుట్లు కరెక్ట్గా రావాలంటే కటింగే మెయిన్ అన్నట్టు గుర్తుపెట్టుకోండి. కటింగ్లో ఎలాంటి రాంగులు చేసినా సరే మీకు ఫిట్టింగ్ కుట్లు కుదరవు. మీరు ఎంత అందంగా కుట్టాలన్నా బాగా కట్ చేసామని అనుకున్నా అవ్వదన్నట్టు తెలుసుకోండి. కటింగ్ మెయిన్ బాగుంటేనే, కటింగ్లో మీరు ఏ రాంగులు చేయకపోతేనే ఫిట్టింగ్ కుట్టు మీ ఆది బ్లౌజ్కి ఎలా ఉందో మీరు కుట్టే బ్లౌజ్కి కూడా అలాగే వస్తుంది. ఇదిగోండి నేను ఇక్కడ చూడండి ఫ్రంట్ ఇటువైపు వచ్చింది కదా, ఇటువైపు తీస్తున్నాను క్రాస్ ముక్క హ్యాండ్ లోతు తీసి ఇంకా అతికేస్తున్నాను. అయితే హ్యాండ్ అది అతకడం చూపించాను కదా, ఇది స్కిప్ చేశాను. ఇదిగోండి ఫోల్డ్ చేసేసి ఇదిగోండి ఎక్కడి వరకు వచ్చింది అక్కడ వరకు మార్కింగ్ చేసుకుని ఇక్కడ మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ కొలతే పెట్టండి, ఓకేనా. ఇదిగోండి చేయి చివర రఫ్ ఇచ్చుకున్నాను. మళ్ళీ ఈ సంకల దగ్గర కూడా నీట్గా ఇలా సర్దుకుని మీరు ఏ హ్యాండ్ కొలిచారో ఆ హ్యాండ్నే సంకల దగ్గర ఇలా ఫోల్డ్ చేసి చూడండి, టిక్ మార్క్ చేసుకోండి. చేసుకుని ఆ మార్కింగ్ మీదకి రండి. ఏ ఫిట్టింగ్ కుట్లు అంటే ఇక్కడ సరిగ్గా చూడలేదని ఇంకోసారి చూస్తున్నాను చూడండి, ఇక్కడికి వచ్చిందన్నమాట. ఇంతేనండి. చూసారా ఎంత ఈజీగా బ్లౌజ్ని స్టిచ్ వేయచ్చు అంటే వేళ్ల కొలతలతోటి అసలు బ్లౌజు కుట్టినట్టే ఉండదన్నమాట. అసలు కుట్టినట్టే ఉండదు. మీరు చాలా బ్లౌజులు కుట్టినా మీకు అలసటే రాదన్నమాట.
అందుకోసమే చాలా ఈజీ అయిన ఈ వేళ్ల పద్ధతిని, వేళ్ల కొలతలతో షేపులు వేయడం అనే పద్ధతిని నేర్చుకోండి. మీరు తక్కువ టైంలోనే ఎక్కువ బ్లౌజుల్ని కుట్టగలుగుతారు. ఎక్కువ శాతం బ్లౌజు స్టిచ్చింగ్లోనే మనకి ఫ్రంట్ దగ్గరే చాలామందికి టైం పట్టేస్తుంది. మరి ఆ టైంని అధిగమించాలంటే మీరు వేళ్ల కొలతని నేర్చుకోండి. మీకు ఆల్రెడీ టేపు కొలతలు వచ్చినప్పటికీ వేళ్ల కొలతలు కూడా స్టిచ్చింగ్ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుంది ఈ వేళ్ల కొలతలతోటి వేయడం అనేది. ఓకేనా? బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే చూసేస్తున్నాను. చివర నడుము దగ్గర కొలత అయితే చూడండి, మన ఆది బ్లౌజ్ తీసుకుని ఈ విధంగా కొలిచి వేసేసుకోవడమే. నడుము చివర అన్నమాట. చూడండి, ఇలా పట్టుకుని నీట్గా చూడండి, రెండు కూడా సాగదీయకూడదు, ఏ బ్లౌజ్ని సాగదీయకూడదు. ఒకవేళ ఒక బ్లౌజ్ని సాగదీసినట్టు పట్టుకున్నా వేరొక బ్లౌజ్ని కూడా అదే విధంగా సాగదీసుకోవాలన్నమాట. ఇదిగోండి చూడండి, కరెక్ట్గా వచ్చేసింది కదా నడుము చివర కొలత, మధ్యలో నడుము కొలత ఈ విధంగా ఫోల్డ్ చేసి చూసుకోవాలి. చూడండి ఈ విధంగా చూడండి, ఇది ఎక్కువ మళ్ళీ చంకల దగ్గర నీట్గా మీరు కుట్లు వేశారు కదా, ఫస్ట్ కుట్టు దగ్గర ఫస్ట్ కుట్టు ఉండాలి. చూడండి ఇలా కరెక్ట్గా సరిపోయిందంటే మీరు కరెక్ట్గా మెడ డ్రా చేసినట్టే. ఓకేనా? అలా ఫిట్టింగ్ కుట్లు సరిపోవాలి. ఒకవేళ సాలతలేదంటే నేను చెప్పాను కదా, మెడ చిన్నదైనా పెట్టుండాలి. మరి మీ అసలు మీకు ఇచ్చిన ఆది బ్లౌజ్ కంటే మీరు కుట్టింది లూజ్ ఎక్కువ వచ్చేసింది అనుకోండి, సంకల దగ్గర కానీ, నడుం ఫిట్టింగ్ మధ్యలో నడుం ఫిట్టింగ్ దగ్గర కానీ, అప్పుడు మెడని ఎక్కువ కట్ చేసేసినట్టు అని అర్థం. అంతా కటింగ్లోనే ఆధారపడి ఉంటుంది. ఓకేనా? కటింగ్ నీట్గా వస్తేనే మీరు ఫిట్టింగ్ కుట్లు నీట్గా వస్తాయి. మీకు ఏ తలకాయ పోట్లు లేకుండా అవి ఇవి కరెక్ట్గా సరిపోతాయి. కటింగ్లో ఏదైనా తేడా చేస్తే మీకు స్టిచ్చింగ్లో చుక్కలు చూపిస్తుంది ఇంకా బ్లౌజ్ అంటే అంతే. ఇదిగోండి నేనైతే స్వీడ్ పెట్టేశాను. ఇది నడుము మెడ పట్టి అతకడం మీకు తెలుసు కదా. ఇదిగోండి ఈ విధంగా ముందుగా ఒక పాదం అంచు వరకు ఖర్చును కుట్టేసుకోవాలి. తర్వాత అక్కడక్కడ కట్ చేసుకుని వంపుల దగ్గర మనకి ఏదైతే రౌండ్ తిరిగే దగ్గర కట్ చేసుకుంటే మొక్క వంగుతుంది, ఇంకంతే. దాని మీదకి ఇలా ఫోల్డ్ చేసి క్లాత్ని స్టిచ్ వేసేసుకుంటే మనకి మెడపట్టి రెడీ అయిపోయినట్టే. ఇలా మెడపట్టి ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనికి ఉన్న ఖర్చుల్ని కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చేతి కుట్లకి ఇచ్చేయాలి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా చూడండి, ఇక్కడ మిగిలిన ఖర్చుని ఈ విధంగా కట్ చేసేసి చేతికుట్లకి ఇచ్చేసుకోవడమే. చేతికుట్లు వేసే వాళ్ళని కట్ చేయమన్నారనుకోండి, జాకెట్కి ఏదైనా హోల్ పడినా మీదే బాధ్యత కాబట్టి మీరు కట్ చేసుకుని ఇవ్వడమే మంచిది. మనమే ఒక్కొక్కసారి కట్ చేసేస్తాము, అలాంటిది చేతికుట్లు వాళ్ళు కట్ చేయరని మనం చెప్పలేం కదా, అందుకోసం చూడండి నేనైతే ఖర్చుని కట్ చేస్తాను. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో అయితే. మరి ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్
చేయడం అస్సలు మర్చిపోవద్దు. టైలరింగ్ మీద మంచి ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా మన వీడియోని షేర్ చేయండి. ఇదిగోండి మొన్న మెడ చూసారా, చిన్నదన్నమాట. మెడ చిన్నది, పెద్ద సైజు బ్లౌజ్ అన్నట్టు. ఇదేంటి ఈరోజు వీడియో అయితే. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.